అందరికీ హరే కృష్ణ. Bhagavatam ఎపిసోడ్ ఎయిటీన్. ముందు భాగంలో ఋషభుడి కుమారుడైన భరతుడు రాజ్యం విడిచి అడవిలో నారాయణ నామస్మరణ చేస్తూ జీవించాడని చెప్పుకున్నాం. ఆ సమయంలో గర్భంతో ఉన్న ఒక లేడీ వచ్చి నదిలో పడి మరణించింది. అప్పుడే తన బిడ్డకి జన్మనిచ్చింది. అది భరతుడి చేతిన పడడంతో భరతుడు ఇంటికి తీసుకెళ్లి దానికి సేవలందిస్తూ ఎన్నో రోజులు పెంచుకోసాగాడు. ఒకరోజు దూడ కనపడకపోవటంతో ఎంతో ఏడ్చాడు. అలా ఆ దూడ తిరిగి వచ్చాక ప్రేమతో హత్తుకున్నాడు. మొదలైన విషయాలు ముందు భాగంలోనే చెప్పుకున్నాం. ఆ తర్వాత ఏమైంది, భరతుడి కథలో ఉన్న ఆసక్తికరమైన విషయాలు ఏంటి అనేవి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే ఈ కథని శ్రద్ధగా వినండి, ఎన్నో ముఖ్యమైన అంశాలు ఈ వీడియోలో ఉంటాయి. ఇక కథలోకి వస్తే భరతుడు ఆ దూడని తన భార్య పిల్లల కన్నా ఎక్కువ ప్రేమతో చూసుకున్నాడు. అలా కాలం గడిచింది. అంతిమ క్షణంలో కూడా లేడినే తలుచుకున్నాడు. నేను చనిపోతే ఈ లేడిని ఎవరు చూసుకుంటారు, దీని పరిస్థితి ఏమవుతుంది అని ఏడ్చాడు. లేడిని సంస్కృతంలో హరిణ అంటారు. అలా భరతుడు మరణిస్తూ హరి అని అణ అనేలోపు మరణించాడు. హరిణ అని పలికి మరణించాల్సిన వాడు హరి అని పలుకుతూ చనిపోయాడు. కానీ చివరి క్షణంలో కూడా లేడి ముఖం చూస్తూ లేడి గురించే ఆలోచించడం వల్ల టక్కున మరో చోట లేడిగా జన్మించాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా కొన్ని విషయాలు గమనించాలి. అంతిమ క్షణంలో మనం ఎవరిని గుర్తు చేసుకుంటామో వాళ్ళ ఇంట్లోనే పుడతాం. అది జంతువు అవితే జంతువులానే పుడతాం. కాకపోతే అంతిమ క్షణంలో కూడా వ్యామోహంలో మునిగిన వాడు నరకానికి వెళతాడు. కానీ భరతుడి కర్మయోగం వల్ల తెలియకుండానే హరి అని పలకడం వల్ల నరకం నుండి తప్పుకొని వేరే చోట లేడిగా జన్మించాడు. భరతుడు పరమ పుణ్యాత్ముడు, వైరాగ్య సంపన్నుడు. కానీ ఒక లేడి మీద వ్యామోహంతో లేడి పుట్టుక పుట్టవలసి వచ్చింది. మనం కూడా అంతిమ క్షణంలో మన ఇంట్లో ఉన్న కుక్కనో పిల్లినో తలుచుకుంటే అదే జన్మ మనకి లభిస్తుంది. దానికి తోడు నరకాన్న పాలవుతాము. భరతుడంటే ముందే ఎన్నో పుణ్యాలు చేసినవాడు కనుక చివరి క్షణాన్న తెలియకుండానే హరిస్మరణ చేసి నరకం నుండి తప్పుకున్నాడు. కానీ మనకి అంతిమ క్షణంలో హరినామం గుర్తుకు వస్తుందని గ్యారంటీ ఏమిటి? చనిపోయేటప్పుడు నా కొడుకు, నా మనవడు అని అనుకుంటే మన గతులు కూడా నరకం పాలైనట్టే. వార్ధక్యంలో వైరాగ్యంతో జీవించి హరిస్మరణ చేస్తూ మోక్షం పొందాలి, లేదా కనీసం నరక భారాన్న పడకుండా పుణ్యలోకాలు పొందాలి. అంతేగాని వ్యామోహాల చుట్టూ తిరగకూడదు. అంతటి భరతుడే ఓ లేడీ వ్యామోహాన్న పడ్డప్పుడు మనం మాత్రం ఈ సంసారాన్ని త్యజించగలమా? కానీ భరతుడి కథని మనం విన్నాము కనుక జాగ్రత్త పడి ఇప్పటి నుండైనా వ్యామోహాలు విడిచిపెట్టాలి. వ్యామోహాలు ఎన్ని ఉన్నా రోజుకో గంట పురాణాలు వినడానికి కేటాయించండి. ఏదో ఒక రోజు ఆ పుణ్యం కలిసి వచ్చి అంతిమ క్షణాన్న రక్షిస్తుంది, లేదా ఏకంగా విముక్తినే అందిస్తుంది. ఎలా ఏంటి అని మీకు ఇంకా ఎన్నో ధర్మ సందేహాలు రావచ్చు. Bhagavatam పూర్తయ్యాక మీకు పూర్తి క్లారిటీ వచ్చేస్తుంది, దిగులు పడాల్సిన పని లేదు. అయితే ఈ కథలో చాలా ముఖ్య విషయాలు ఉన్నాయి, అందుకనే కాస్త సమయం తీసుకొని మరీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. శ్రద్ధ వహించి వీటిని ఆచరిస్తారని కోరుకుంటున్నాను కూడా. ఇక కథలోకి వస్తే, భరతుడు లేడీగా జన్మించాడు. అంతిమ క్షణంలో హరి అనడం వల్ల తన పూర్వజన్మ యొక్క జ్ఞానము కూడా కలిగి ఉన్నాడు. అయ్యో, భరత వర్షాన్ని ఏలిన నేను తీవ్ర వైరాగ్యాన్ని పొంది కూడా లేడీగా జన్మించవలసి వచ్చింది. కేవలం ఓ లేడీ వ్యామోహంతో నా మోక్షాన్ని వృధా చేసుకున్నాను. పోని ఇప్పుడైనా తరిద్దామా అనుకుంటే మానవ జన్మ ఎత్తితే గాని మోక్షానికి అర్హుడు కాను అని దుఃఖించాడు. ఇక్కడే మరో సందేశం చూసారా, మానవ జన్మ ఎత్తితే తప్ప మోక్షం రాదు అని భరతుడు దుఃఖించాడు. మరి మనందరం మానవ జన్మ ఎత్తామంటే ఎంత అదృష్టం చేసుకొని ఉంటాం. కానీ ఇంతటి జన్మ వచ్చాక కూడా చెడు వ్యసనాలు, వ్యామోహాలు, ఆశలు, దుఃఖాలు అంటూ తిరుగుతున్నాం. అందుకే ఆ పరమాత్మను తెలుసుకోలేకపోతున్నాం. ఎలాగో మీరందరూ ఇక్కడి దాకా వచ్చి నా పురాణం వింటున్నారు కాబట్టి మీరు ఈ కలియుగ దైవ అంశాలు అని నేను నిస్సందేహముగా చెప్పగలను. మీరు ఈ పురాణాలు శ్రద్ధగా పదే పదే వినగలిగితే మీరే యక్షులై లేక గంధర్వులై పుడతారు. లేదా మీ భక్తికి జ్ఞానానికి బట్టి ఆ ఆదిశేషుడే అవ్వచ్చు, లేదా వశిష్ఠుడు, విశ్వామిత్రుడు వంటి మహాత్ములు కూడా అవ్వచ్చు. ఈ విషయాలు వేరువేరు పురాణాల్లో వేరువేరు సందర్భాల్లో చెబుతారు. కానీ నేనే అన్ని విషయాలు ఒక్క చోటున చేర్చి ఇక్కడ మీకు చెబుతున్నాను. దానివల్ల మీకు పురాణం వినాలనే ఆసక్తి కూడా పెరుగుతుంది. అలా లేడీగా మారిన భరతుడు మళ్లీ కొంతకాలానికి మరణించి అంగీరస వంశాన జన్మించిన అంగీరుడికి కుమారునిగా జన్మించాడు. అంగీరుడికి ఇద్దరు భార్యలు. మొదటి భార్యకు తొమ్మిది మంది కుమారులు, రెండవ భార్యకి ఓ కొడుకు మరియు ఓ కుమార్తె కవలలుగా జన్మించారు. ఆ కొడుకే భరతుడు. కర్మయోగం వల్ల తెలియకుండానే ఈ జన్మలో కూడా భరతుడికి భరతుడు అనే పేరు పెట్టారు వారి తల్లిదండ్రులు. ఈ మానవ జన్మలో కూడా భరతుడికి తన పూర్వజన్మలు గుర్తుండిపోయాయి. దానికి కారణం కూడా అంతిమ కాలంలో చేసిన హరిస్మరణ అనే చెప్పవచ్చు. మనం కూడా హరి హరి అని స్మరిస్తూ ఉండాలి. అయితే ఈ భరతుడు ఎన్ని ఏళ్లు గడిచినా సరే నోరు విప్పి మాట్లాడలేదు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా వ్యామోహాన్న పడతానా అని భయపడి మౌనంగా ఎవరితోనూ కలవకుండా ఉండేవాడు. తల్లిదండ్రులే తిండి పెట్టేదాకా పెట్టమని అడిగేవాడు కాదు. సరిగ్గా తినకపోయినా దృఢంగా అద్భుతమైన కాంతితో కనిపించేవాడు. కొడుకు మూగవాడేమో అని తండ్రి ఎంతో దుఃఖించాడు. తండ్రి దుఃఖం చూడలేక ఒకానొక సమయంలో నోరు తెరిచి మాట్లాడాడు భరతుడు. దాంతో తండ్రి ఎంతో సంతోషించాడు. ఎందుకని నీవిన్ని రోజులు నోరు విప్పలేదంటూ క్రోధించాడు. అపార జ్ఞానము కలిగిన భరతుడు తన పూర్వజన్మ విశేషాలు చెప్పడంతో తండ్రి తెల్లబోయాడు. నా కొడుకు మౌనంగా ఉండడంలో న్యాయం ఉంది కదా అని అనుకున్నాడు. కొడుకు చేత ఎన్నో బోధనలు విన్నాడు. ఆ బోధనలు ఏంటో మనం మళ్ళీ మార్కండేయ పురాణంలో భవిష్యత్తులో చెప్పుకోబోతున్నాం. కాబట్టి ఇప్పుడు ఆ అవసరం లేదు. భరతుడి మీద బెంగతోనే తండ్రి మరణించాడు. భర్త లేకుండా ఉండలేనంటూ తల్లి కూడా శరీరము విడిచింది. భరతుడి అన్నలు భరతుడిని ఎప్పటికప్పుడు హేళన చేస్తూ ఉండేవారు. తల్లిదండ్రులు లేకపోవడం వల్ల ప్రతి పని భరతుడితో చేయించుకుంటూ ఎన్నో ఇబ్బందులు పెట్టేవారు. పొలమంతా భరతుడి చేత దున్నించేవారు. గాడిదల వెనకాల పంపేవారు. ఎండల్లో తిరిగాడు, వానల్లో తడిచాడు. భయంకరమైన మంచు కురిసినా సరే చెక్కు చెదరకుండా నించునేవాడు. చెట్లు నాటాడు, పూలు పళ్ళు కోశాడు. రాత్రి కూడా పొలమంతా చూసుకుంటూ ఉండేవాడు. అయినా సరే నారాయణ అనుకుంటూ ఏ దుఃఖము లేకుండా అన్ని పనులు చక్కగా చేసేవాడు. పరమ వైరాగ్యంతో జీవించేవాడు. కానీ తన అన్నలు మాత్రం సవతిపోరు వల్ల ఎంతో నీచంగా ప్రవర్తించారు. చినిగిన బట్టలని భరతుడికి ఇచ్చేవారు. కానీ భరతుడు ఓ అవధూత వలె బ్రతికాడు తప్ప దేనికి ఆశపడలేదు. కానీ తన అన్నలు మాత్రం తినే తిండిని కూడా పశువుల కుడితి నీళ్లలో కలిపి భరతుడికి పెట్టేవారు. కూరగాయల మీద మిగిలి ఉన్న తొక్కును పెట్టేవారు. ఇంకా ఎన్నో చెత్తలను తిండిగా పెట్టేవారు. కానీ ఆ తిండిని అమృతం కింద భావించి తినేవాడు భరతుడు. అలా భావించడం వల్ల ఆ కుడితి నీళ్ల అన్నము కూడా అమృతమయ్యింది. అలా మూడు రోజుల కిందటి అన్నాన్ని కూడా అమృతం కింద స్వీకరించి ఆరోగ్యంగా జీవించాడు. అలా భరతుడికి పద్దెనిమిదేళ్లు వచ్చాయి. ఓ రోజు తన అన్నలు భరతుడికి పొలం పని అప్పజెప్పి వెళ్ళగా భరతుడు ఎప్పటిలానే పొలాన్ని చూసుకుంటూ ఉండిపోయాడు. అతడి భీకరమైన ఆకారము చూసి దొంగలు కూడా అక్కడికి వచ్చేవారు కాదు. అయితే ఆ పొలానికి పక్కనే కేకారణ్యము ఉంది. అది ఎంతో భయంకరమైన అడవి. ఎన్నో క్రూరమైన మృగాలు అక్కడ ఉంటాయి. ఆ అడవిలో వందలాది బోయవాళ్లు మరియు వాళ్లకంటూ ఒక నాయకుడు ఉండేవాడు. ఆ దొంగల నాయకుడు అడవిలో పెద్ద ఆలయాన్ని కట్టించాడు. ఆ ఆలయంలో ఎనిమిది చేతులు కలిగిన నల్లని రూపంతో భద్రకాళీదేవి యొక్క విగ్రహాన్ని తయారు చేయించాడు. ఆ విగ్రహం చుట్టూ ఎన్నో బలిలు ఇస్తూ ఉండేవారు అక్కడి దొంగలు. అలా ఆ విగ్రహం చుట్టూ ఎప్పుడూ రక్తము అంటి ఉండేది. అయితే ఆ దొంగలు దారి మధ్యన దొరికే వాళ్ళని చీల్చి చెండాడి వారి సంపదను దోచుకునేవారు. మగవాళ్ళని తన్ని ఆడవాళ్ళని మానభంగం చేసి ఎన్నో నీచమైన పనులు చేసేవారు. అయితే వీరందరినీ శాసిస్తున్న నాయకుడు మాత్రం పిల్లలు లేరని దుఃఖిస్తూ ఉండేవాడు. ఓ రోజు తన గణాచారిని పిలిచి, నాకు సంతానం కలగట్లేదు, లోకము ఏమనుకుంటుంది, ఏదైనా మార్గము చెప్పు అని అన్నాడు.
దానికి ఆ గణచారి, నాయక, మన కులదేవత భద్రకాళి మాతని ఆరాధించండి, సంతానము కలిగాక నరబలి ఇవ్వండి, ఆ మాత్రం చాలు అని అన్నాడు. దొంగల నాయకుడు అందుకు ఒప్పుకున్నాడు. తాను కట్టించిన ఆలయానికి వెళ్ళి తనకు ఓ కుమారుడు కావాలని ప్రార్థించి బదులుగా నరబలి ఇస్తానని భద్రకాళి మాతను మొక్కుకున్నాడు. అలా కొంతకాలానికి ఆ దొంగల నాయకుడి భార్య గర్భం ధరించి ఓ కుమారుడికి జన్మనిచ్చింది. దాంతో గణాచారి అక్కడికి చేరి, నాయక, మీరు వెంటనే ఓ బలిష్టమైన మనిషిని వెతికి అమ్మవారికి బలివ్వండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఈ కాళీమాతనే మొక్కుతారు, కాబట్టి మీరు మీ మొక్కుని ఆలస్యం చెయ్యకండి అని అన్నాడు. దాంతో నాయకుడు దొంగల చేత మంచి కుర్రాడిని వెతికించి బంధించాడు. సరిగ్గా అమావాస్య నాడు అర్ధరాత్రిన బలివ్వడానికి ఎదురు చూశాడు. ఈలోపు ఆ కుర్రాడు ఎలాగో అలా పారిపోయాడు. నాయకుడు ఎంతో క్రోధించాడు. అమావాస్య రేపే అనగా ఈ రోజు వీడు పారిపోయాడు. రేపటిలోగా ఓ బలిష్టమైన కుర్రాడిని తీసుకురండి, లేదంటే మిమ్మల్నే బలిస్తాను అని తన దొంగలని ఆదేశించాడు నాయకుడు. దొంగలు భయపడి ఊరంతా బలిష్టమైన మనుషుల కోసం వెతకసాగారు. అప్పుడే ఈ భరతుడు తన పొలం కాపలా కాస్తూ దొంగలకు కనిపించాడు. దొంగలు భరతుడి శరీరాన్ని చూసి తెల్లబోయారు. వీడు ఎంతో దృఢంగా ఉన్నాడు, వీడిని తీసుకువెళితే నాయకుడు కూడా ఎంతో సంతోషిస్తాడు అని వారంతా అనుకున్నారు. వెనక నుండి వలవేసి చేతిలోని ఆయుధాలు లాక్కొని భరతుడిని బంధించారు. అలా ఆ భరతుడిని వారి నాయకుని దగ్గరకు తీసుకువెళ్లారు. అయితే నరబలిని అమ్మవారు ప్రోత్సహిస్తారా? అసలు ఇది న్యాయమేనా? ఇదంతా తెలియాలంటే తర్వాతి భాగం కోసం ఎదురు చూడాల్సిందే. ఈ భరతుడి జీవితం ఎంతో అద్భుతమైనది. ఎన్నో గొప్ప గొప్ప విషయాలు వచ్చే ఎపిసోడ్లో వినబోతున్నాం. ఆ తర్వాత వచ్చే bhagavatam యొక్క ఎపిసోడ్స్ అన్నీ ఎన్నో అద్భుతాలు, ఎన్నో విష్ణు లీలలతో కూడి ఉంటుంది. అయితే మొత్తం మీద ఇవాల్టి వీడియో అయితే ఇంతే. Bhagavatam మహాభారతం వాల్యూమ్ లింక్స్ కోసం కామెంట్ సెక్షన్లో పిన్ చేయబడిన కామెంట్ని చెక్ చేయండి. ఇక చివరిగా జై శ్రీకృష్ణ.